కన్న తండ్రి మీద సత్యం చెప్పి నన్ను జైలుకి పంపిస్తా ఉంటా? రఘురామయ్య, నీ చెల్లెల్ని చంపానని నా కొడుకుని చారదీసి కోర్టులో నాకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పించి నన్ను జైలుకి పంపిస్తున్నావు కదా. పాము పుట్టలోకి వెళ్ళిపోయిందని సంబరపడిపోబాక, అది బలం పుంజుకుంటది, రెట్టింపు పగతో బయటకు వస్తుంది, నీ కుటుంబం మొత్తాన్ని కాటేస్తుంది, గుర్తుంచుకో. రఘురామయ్య!
ఏంటి పడేమయ్యా పీడకలా అలా అరిచావు?
పీడకల కాదురా, పాడుకలు వచ్చింది. కల్లో ఫ్లాష్ బ్యాక్ లో ముఖం తుపుక్కును ఉమ్ముబడి సీన్ కట్ అయిపోయింది.
పడేమయ్యా, మనకు మంచి అవకాశం, గుద్దేద్దామా?
ఏంటి గుద్దేది? ఓటు మీద ముద్ర?
అది కాదు, జైలు మొత్తం గప్చిప్గా ఉంది, గోడ దూకి చెక్కేద్దామా?
మనం చెక్కేస్తే వెంటనే మనం పట్టేసుకుని మళ్ళీ లోపలేసేస్తారు. యాదవాలోచన పెట్టుకోబాక. అయినా స్వతంత్ర స్వర్ణోత్సవాల సందర్భంగా మనలాంటి వాళ్ళు కాస్త ముందుగానే వదిలేస్తున్నారంటరా. నేను సజావుగా బయటికెళ్ళి నా జీవితంలో నెరవేర్చాల్సిన రెండు జీవితాశయాలున్నాయిరా.
ఏంటి, నీకు కూడా జీవితాశయాలా?
యా, ఒకటి, నా బామ్మడిది ఒక దేవుడు, ఆడి ఇల్లు ఒక దేవాలయం, దాన్ని పునాదులతో సహా లేపేయాలి. రెండు, నా కూతురు ఒక చిన్నారి దేవత, దానికి ఒక స్వర్ణాలయం కట్టించాలి.
ఏడతానున్నాడో బావా, జాడ తెలిసినా చెప్పిపోవా, అందాల ఓ మేఘమాల, నీలాల ఓ మేఘమాల.
వందనొదినా వందనం. నీ మేఘ సందేశం ఒకసారి ఆపితే నేను డైలాగ్ కొడతాను.
ఏంటేంటి, నా మొగుడు అండర్ అరెస్టు, జైల్లో టేకింగ్ రెస్ట్, నా యూత్ అంతా వెయిటింగ్ లో వేస్ట్ అయిపోతుందని నేను సఫర్ అవుతుంటే నువ్వు నాకే డైలాగ్ కొడతావా? మూలతాడు తెగిపోద్ది.
మరి అదే నువ్వు రాంగ్ మీనింగ్లోకి వెళ్ళిపోతున్నావు. ఎంతో కాలం నుంచి ఆపుకొని ఆపుకుని నీకు ఆగలేక అడిగేస్తున్నాను, నువ్వు ఒప్పుకోవాలి.
నేను అలాంటి దాన్ని కాదయ్యా, నన్ను మొహమాట పెట్టుకు.
ఆగా, పెట్రోల్ బంక్ లాంటి నువ్వు నాకెందుకు? నాకు కావాల్సింది కొత్త సబ్బు బిళ్ళ లాంటి నీ చెల్లెలు చందన. ఆ మైసూర్ శాండల్ నాకు ఇచ్చి చేసేసావనుకో, నీ రుణం ఉంచుకోను.
ఏమిట్రా నీ వెధ పేలాపన? నీకు నా చెల్లెల్ని అరేంజ్మెంట్ చేస్తే నాతో నువ్వు క్యాష్ అగ్రిమెంట్ చేసుకుంటావా? ముట్టి పగిలిపోతురు రాయ్.
అమ్మమ్మ, ఇది చేయి కాదు, ఇది గడ్డం కాదు, అయితే ఇవి జబ్బలు కావుగా.
ఇది చెయ్యే, ఇది గడ్డమేనయ్యా, ఇది చెప్పలే. అమ్మో అమ్మో, నా శీలం పోయింది. అమ్మో, అరే వదలరా చచ్చినోడా. అయ్యో నన్ను కాపాడండి. అయ్యో రంగా రంగా రంగా.
ఏయ్, జింగిల్ జింగిల్ జా.
జింగిల్ జింగిల్ జానా?
యా.
ఏంటా బాస?
కొంకిణి. ఏంటి ఆ చేతగాని చవటగాడి మీద నీ విగరు పొగరు చూపిస్తున్నావు?
ఏ నీకు కూడా చూపించనా?
చూపించు. నేను చూపించేదేదో నేను చూపిస్తా.
చా. అమ్మని అమ్మమ్మ.
జింగిల్ జింగిల్ జా. ఇది బొమ్మన చందన, సిస్టర్ ఆఫ్ వందన.
అలాగా, నాకు తెలీదులే.
తెలీదా? మళ్ళీ చూపిస్తా.
ఏ జింగిల్ జింగిల్ జా, నాతో పెట్టుకుంటే డిప్పలో పప్పు రాలుద్ది.
అమ్మా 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 తల్లి, బుద్ధి గడ్డి తిని నీ చెల్లెలంటే ఆశపడ్డాను. తప్పైపోయిందమ్మా, తప్పైపోయింది. అది ఆడిన ఆడపిల్ల కాదు, ఒసే రావులమ్మ. నన్ను ఎడాపెడా పీకి నుండి నాలుగు పీకి మళ్ళీ వాడి చేత నాలుగు పీకించుకుందంటే.
ఏంటి మా తింగరితే రంగాన్ని పీకిందా? ఏమిటి దేవుడు లాంటి రక్షకుడు ఆ రంగాన్ని పీకేవా?
యా.
ఓసి నా తింగర బుచ్చి, రంగడు ఆ రౌడీ మీద ఎందుకు పడ్డాడో తెలుసా? ఆడు నా ఎంటబడి నిన్ను నానా కూతలు కూస్తుంటే నేనే రంగని హెల్ప్ అడిగాను. రంగడు నీ పరువు నా పరువు కాపాడడం కోసం వాడి మీద పడ్డాడు.
ఇప్పుడు ఏమైందని? ఇదేంటి
రింగు
ఈ రింగు? ఆ రంగాదే ఫైట్ లో నొక్కేశా. ఇప్పుడు ఆ దుష్యంతుడి రింగు ఈ శకుంతల ఫింగర్ కి ఫిట్ అయిపోయిందనుకో, జింగిల్ జింగిల్ జా.
ఏమిటి జా? వాళ్ళ లెవెల్ ఢిల్లీ, మన లెవెల్ గల్లీ. వాళ్ళ ఎత్తు ఆకాశం, మన లోతు పాతాళం.
అంత డిఫరెన్సా?
యా. మన ఊళ్ళో రాములవారి గుడి ఉందా? అష్టలక్ష్మి గుడి ఉందా? వెంకటేశ్వరుల గుడి ఉందా?
ఉంది.
అలాంటి గుడి అన్నమాట రఘురామయ్య గారి ఇల్లు. ఇప్పుడు మనం ఆ ఇంటి వైపు ఒక లుక్ వేసామనుకో, ఫ్యామిలీ సాంగే.
వేసా.